అయిపోయింది. లైవ్లోకి వచ్చేసేయండి అందరూ. సో లైవ్లోకి వచ్చేసేయండి. ఈరోజు లైవ్ కొంచెం లేట్ అయిపోయింది. ఏం చేస్తున్నారు అందరూ? లైవ్ అయితే స్టార్ట్ అయిపోయింది. లైవ్లోకి వచ్చేసేయండి అందరూ. లైవ్లోకి అయితే ఇద్దరు వచ్చేసారు. ఎవరున్నారు లైవ్లో? లైవ్కి అయితే మెసేజ్ ఇచ్చేసేయండి లైవ్లో ఉన్న వాళ్ళు. ఎవరున్నారు లైవ్లో? లైవ్లో ఉన్న వాళ్ళు మెసేజ్ చేసేయండి. మీరు ఎవరున్నారు లైవ్లో అన్నది నాకు తెలుస్తుంది. మెసేజ్ చేసేయండి. ఎవరున్నారు లైవ్లో? మెసేజ్ చేసేయండి. మీరు ఇవి- ఉన్నారు లైవ్లో అనుకుంటే నేను మెసేజ్ పొడుపు కథలు అయితే అడిగేస్తాను. లైవ్లో ఉన్న వాళ్ళు మెసేజ్ చేసేయండి. సో లైవ్లో ఉన్న వాళ్ళు మెసేజ్ చేస్తే మనకైతే పొడుపు కథలు అడగడం అయితే స్టార్ట్ చేసేస్తాం. వెయిట్ చేస్తున్నారా మన లైవ్ కోసం? మెసేజ్ చేయండి. హాయ్ గైస్, లైవ్లో ఉన్న వాళ్ళైతే మెసేజ్ చేసేయండి. మీరు మెసేజ్ చేస్తే నేను పొడుపు కథలు అడగడం స్టార్ట్ చేస్తాను. లైవ్లో ఉన్నారు కానీ మెసేజ్ చేయట్లేదు. మెసేజ్ చేసేయండి.
లైవ్కి లైక్ ఇస్తున్నారు బట్ మెసేజ్ చేయట్లేదు. మీరు మెసేజ్ చేస్తే మీరు నాకు మెసేజెస్ వస్తున్నాయి అనేసి అని నేను అయితే పొడుపు కథలు అడుగుతాను. మెసేజ్ పెట్టండి, హాయ్ అని పెట్టండి మెసేజ్. హైడ్లో ఉండకండి, లైవ్లో హైడ్లో ఉంటే మళ్ళీ పొడుపు కథలు అడిగేటివి కూడా మీకు ఫాస్ట్గా రావు. హైడ్లో ఉండకుండా మెసేజ్ చేసేయండి. లైవ్ అయితే స్టార్ట్ అయిపోయింది కదా గైస్, లైవ్లో మెసేజ్ చేసేయండి. నేనైతే పొడుపు కథలు అడగడం అయితే స్టార్ట్ చేస్తాను. సో లైవ్లోకి వచ్చే వాళ్ళు వస్తుంటారు. మన ఛానల్లో పొడుపు కథలు ఫస్ట్ క్వశ్చన్ అయితే అడుగుతున్నాను. ఈరోజు మన ఛానల్లో ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి, మనతో ఏమాత్రం పరిచయం లేకపోయినా పైకి రావాలి అంటూ ప్రోత్సహించేది ఎవరు? First question in our channel. మనతో ఏమాత్రం పరిచయం లేకపోయినా పైకి రావాలి అంటూ ప్రోత్సహించేది ఎవరు? First question in our channel. Answer తెలిసిన వాళ్ళు మెసేజ్ చేసేయండి. మనతో ఏ పరిచయం లేకపోయినా మనం పైకి రావాలి అంటూ ప్రోత్సహించేది ఎవరు? ఆన్సర్ తెలిసిన వాళ్ళు మెసేజ్ చేసేయండి. మనతో ఏమాత్రం పరిచయం లేకపోయినా మనం పైకి రావాలంటూ ప్రోత్సహించేది ఎవరు? ఆన్సర్ తెలిసిన వాళ్ళు మెసేజ్ చేసేయండి. ఏమైంది, ఒక్కరు కూడా అసలు మెసేజ్ చేయట్లేదు, మెసేజ్ రావట్లేదా నాకు? హాయ్ అని మెసేజ్ పెట్టండి ఎవరైనా ఒకరు. సో మన ఛానల్లో ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి, మనతో ఏమాత్రం పరిచయం లేకపోయినా పైకి రావాలి అంటూ ప్రోత్సహించేది ఎవరు?